నమస్కారం, విఎన్ఆర్ న్యూస్ వార్తలకు స్వాగతం. నా పేరు కృష్ణకుమార్. వార్తల్లో ముందుగా హెడ్లైన్స్. తాము ఎవరినీ టార్గెట్ చేయడం లేదు, చట్టం తన పని తాను చేసుకుపోతోంది. A P C M Chandrababu. రాష్ట్రంలో దిగజారిన లా అండ్ ఆర్డర్, పాలనా వైఫల్యాలు, మోసాల మధ్య ఏడాది పాలన. వైఎస్ జగన్ ఫైర్. ఏపీ ఆర్థిక మంత్రి పయ్యావుల కేశవ్ వైసీపీ అధ్యక్షుడు వైఎస్ జగన్మోహన్ రెడ్డిపై తీవ్ర స్థాయిలో ధ్వజం. సర్పంచ్ను అవమానించినట్లు భావిస్తే క్షమాపణలు చెబుతున్న ఎమ్మెల్యే పార్థసారథి. ఇక డీటెయిల్స్ చూస్తే, సత్తెనపల్లిలో మాజీ సీఎం వైసీపీ అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి పర్యటన సందర్భంగా అల్లర్లు చోటు చేసుకున్నాయి. ఈ ఘటనపై ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు స్పందించారు. గురువారం ఏపీ సచివాలయంలో సీఎం చంద్రబాబు మీడియాతో మాట్లాడారు. ఓవైపు యోగా జరుగుతుంటే మరోవైపు రప్పా రప్పా అంటున్నారని మండిపడ్డారు.
ఈరోజు ప్రత్యేకంగా ఇంటర్నేషనల్ యోగా డే మనకు only one day is left over. ఎల్లుండి మార్నింగ్ మనం విశాఖపట్నంలో సెలబ్రేట్ చేసుకుంటున్నాం. It is the biggest event, even get strategy. ఏదో ఆరోగ్యం బాగాలేనప్పుడు హాస్పిటల్కి వెళ్ళడం, అక్కడి నుంచి ఫార్మాస్యూటికల్ మెడిసిన్స్ తినడం, ఇంకా ప్రాబ్లమ్స్ వస్తే ఆపరేషన్లు చేసుకోవడం, దీనివల్ల ఆపరేషన్ చేసుకున్న బాడీ is మనం హార్ట్ కావచ్చు, ఏదైనా కావచ్చు, డ్యామేజ్ అవుతుంది. మెడిసిన్ తిన్నా దాని ఇంపాక్ట్స్ కూడా ఉంటాయి.
Positive, negative, all these things it may be cured ఇమ్మీడియట్గా, కానీ ఆ కెమికల్ రియాక్షన్ సైడ్ ఎఫెక్ట్స్ ఎప్పటికీ ఉంటాయి. అందుకే దీన్ని పెద్ద ఎత్తున ప్రమోట్ చేయడానికి రాష్ట్ర ప్రభుత్వం ముందుకెళ్తున్నాం. రేపు యోగా డేని సెలబ్రేట్ చేయడమే కాకుండా రాష్ట్రం మొత్తం దీన్ని కంటిన్యూగా ఆఫ్లైన్, ఆన్లైన్ ట్రైనింగ్ ఇచ్చి తద్వారా ఆంధ్రాలో యోగా అనేది మన జీవితంలో ఒక భాగం కావాలనేది నా ఆలోచన. అది కాలేజెస్ కావచ్చు, లేకపోతే స్కూల్స్ కావచ్చు. నైన్త్ క్లాస్ నుంచి పిల్లల్లో కానీ ప్రతిరోజు ఒక పది నిమిషాలు మెడిటేషన్ చేసి కాన్సన్ట్రేషన్ పవర్ పెంచుకోగలిగితే వండర్స్ చేసే అవకాశం ఉంటుంది. అదే మరి ప్రశాంతంగా కూడా ఉంటాయి. దీన్ని ఏ విధంగా తీసుకుపోవాలనో ఇవన్నీ అనుభవాలు చూసిన తర్వాత భవిష్యత్తులో ఆఫ్లైన్, ఆన్లైన్ ట్రైనింగ్ కూడా ఇస్తాం. అదే మరి కోర్సెస్ కూడా కండక్ట్ చేస్తాం. దీన్ని లాజికల్గా తీసుకుపోయే వరకు దీని మీద శ్రద్ధ పెడతాం. అయితే మనం వన్ మంత్ దీనిపైన డిక్లేర్ చేశాం. పోయిన నెల మే ఇరవై ఒకటి నుంచి రేపు ఇరవై ఒకటి వరకు థర్టీ డేస్ కార్యక్రమం డిక్లేర్ చేశాం. ఆ కార్యక్రమం వివరాలు క్యాలెండర్ వైజ్, డే వైజ్ దీన్ని పర్ఫెక్ట్గా మానిటర్ చేశాం. ఊహించిన దానికంటే రెస్పాన్స్ ఇంకా బాగా ఉంది, బెటర్గా ఉంది. స్వచ్ఛందంగా భాగస్వాములయ్యారు, మంచి ఇంపాక్ట్ వచ్చింది. అవన్నీ ఎక్స్ప్లెయిన్ చేయడానికి కోసమే ఈరోజు నేను పిలిచాను. నెక్స్ట్, ఇప్పుడు మీరు చూస్తే మేము టార్గెట్ పెట్టుకునేది రెండు కోట్ల మందిని రిజిస్ట్రేషన్ చేయించాలనుకున్నాం. ఈరోజు రెండు కోట్ల ముప్పై తొమ్మిది లక్షల మంది అయ్యారు. అంటే నూట పంతొమ్మిది పాయింట్ ఐదు పర్సెంట్ అచీవ్మెంట్. ట్రైనింగు మాస్టర్ ట్రైనర్స్ని రెండు వేల ఆరు వందల మందిని ట్రైన్ చేయాలనుకున్నాం. ఐదు వేల నాలుగు వందల యాభై ఒక మంది వచ్చారు, రెండు వందల పది పర్సెంట్. ట్రైనర్స్ ఎవరైతే గ్రామాల్లో పోయి ట్రైన్ చేసేవాళ్ళు మీరు చూస్తే.
చంద్రబాబు ఏడాది పాలనపై ప్రజల్లో తీవ్ర అసహనం ఉందని, ఆయనపై విరక్తితో టీడీపీ శ్రేణులు తమ అసహనాన్ని బహిరంగంగా ప్రదర్శిస్తున్నారని వైఎస్ఆర్సీపీ అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి పేర్కొన్నారు. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక ఎన్నికల సమయంలో ఇచ్చిన హామీలు అమలు చేయకుండా డైవర్షన్ పాలిటిక్స్కు తెరలేపుతూ వైఎస్ఆర్సీపీ నాయకులు, కార్యకర్తలపై అక్రమ కేసులు పెట్టి అరెస్టు చేయిస్తున్నారని మండిపడ్డారు. గంగమ్మ తల్లి జాతరలో వేటతలలు నరికినట్టు రప్పారప్ప నరుకుతాం అని పుష్ప సినిమా డైలాగులు, పుష్ప సీన్లు, తగ్గేదేలా పుష్ప అనే మేనరిజం ప్రదర్శించిన కేసులు పెడతారా చంద్రబాబు, మనం ప్రజాస్వామ్య పాలనలో ఉన్నామా లేదా అని నిలదీశారు.
కట్ చేయకుండానే మొత్తం చేసేసానని ఇప్పుడు చెప్తా ఉన్నాడు. రిబ్బన్ కూడా కటింగ్ చేయలే, మొత్తం చేసేసానని చెప్పి ఇప్పుడు చెప్తా ఉన్నాడు. చూ మంతర్ అంటూ సూపర్ సిక్స్లు చేసేసాను, సూపర్ సెవెన్లు చేసేసాను, నూట నలభై మూడు హామీలు నెరవేర్చేశానంటూ ఊదరగొడతా ఉన్నాడు. ఆయన ఆయన ఎల్లో మీడియా, ఆయన సోషల్ మీడియా అబద్ధాలను ప్రమోట్ చేస్తూ ఎవరైనా సూపర్ సిక్స్ ఏమైంది అని అడిగితే, ఎవరైనా సూపర్ సెవెన్ ఏమైంది అని అడిగితే వారి నాలుక మందం అంటాడు అని బెదిరిస్తాడు. మళ్ళీ అది కూడా ఎవరైనా అడగా అడిగితే కూడా నీ నాలుక మందం అని ముందే బెదిరిస్తా ఉన్నాడు. నేను అడుగుతా ఉన్నా ఇదే చంద్రబాబు నాయుడు చేసేసినానని చెప్పి చెప్తా ఉన్నావు, నీ నాలుక మందము ఎవరైనా ప్రశ్నిస్తే మీ నాలుక మందం అని చెప్పి మీరు అడుగుతా అని, అని మీరంతకు మీరే బెదిరిస్తా ఉన్నారు కదా. మరి నేను అడుగుతా ఉన్నా, నిరుద్యోగ యువతకు నెలకు మూడు వేల రూపాయలు ఇస్తానన్నారు, అంటే సంవత్సరానికి ముప్పై ఆరు వేలు. నేను అడుగుతా ఉన్నా ఎంతమందికి ఇచ్చినారు ముప్పై ఆరు వేలు అని అడుగుతా ఉన్నా. ఈనాడు కటింగ్, రాష్ట్రంలో ఉపాధి లేని వారు కోటిన్నర పైన అంట. ఇది ఎప్పుడు ఆర్టికల్? ఈనాడులోనే వాళ్ళ అఫీషియల్ గజెట్ పేపర్లోనే seventeenth April two thousand twenty five వచ్చిన పేపర్ కటింగ్. ఇంకొకటి, పద్దెనిమిది వేలు నిండిన ప్రతి మహిళకు నెలకు పదహైదు వందల రూపాయలు చొప్పున ఏడాదికి పద్దెనిమిది వేలు ఇస్తామన్నారు. ఆడబిడ్డ నిధి అని చెప్పి దీనికి ఒక పేరు కూడా పెట్టారు. రెండు కోట్ల పది లక్షల యాభై ఎనిమిది వేల ఆరు వందల పదహైదు మంది మహిళలు పద్దెనిమిది సంవత్సరాలు నిండిన వాళ్ళు ఓటర్లుగా ఉన్నారు. ఇందులో అరవై ఏళ్ళు నిండిన వాళ్ళని తీసేస్తే బహుశా కోటి ఎనభై లక్షల మంది ఉంటారు. సంవత్సరానికి నువ్వు పద్దెనిమిది వేలు ఇస్తానన్నావు. ఈ సంవత్సర కాలంలో ఎవరికి ఇచ్చినావని అడుగుతా ఉన్నా, ఎంతమందికి ఇచ్చావని అడుగుతా ఉన్నా. ఇప్పుడు పీ ఫోర్ అని డ్రామా ఆడుతున్నావు. ఆశ్చర్యం, నువ్వు ఇవ్వాల్సింది పోయి ఎవడో శ్రీమంతునితో ఒకరికో ఇద్దరికో ఇప్పిస్తా ఇప్పిస్తానని చెప్పి మరి డ్రామాలు ఆడుతూ చెప్తా ఉన్నావు పీ ఫోర్ అని. ఈ దీపం అనే పథకానికి రాష్ట్రం ఎంతమందికి గ్యాస్ కనెక్షన్లు ఉన్నాయనంటే కోటి యాభై తొమ్మిది లక్షల ఇరవై వేల మందికి గ్యాస్ కనెక్షన్లు ఉన్నాయన్నది సెంట్రల్ గవర్నమెంట్ సోర్స్. ఇది state wise active domestic customers of L P G. సిలిండర్కు ఎనిమిది వందల డెబ్బై ఏడు రూపాయల చొప్పున మూడు సిలిండర్లకు అయ్యే ఖర్చు నాలుగు వేల నూట తొమ్మిది కోట్లు. తొలి ఏడాది నీ బడ్జెట్ కేటాయింపు ఎంత? ఎనిమిది వందల అరవై ఐదు కోట్లు. మరి నాలుగు వేల నూట తొమ్మిది కోట్లు ఇవ్వాల్సిన చోట నువ్వు ఎనిమిది వందల అరవై ఐదు కోట్లు ఇస్తే మొదటి ఏడాది మిగిలిన మూడు వేల రెండు వందల నలభై నాలుగు కోట్లు చేసింది మోసం కాదా అని అడుగుతా ఉన్నా. అక్కడ మళ్ళీ మోసమే, అది కూడా బోగసే. కనీసం ఒక్క సిలిండర్కైనా కానీ ఇవ్వాలంటే కూడా పూర్తిగా ఇవ్వాలనంటే కూడా నాలుగు వేల నూట తొమ్మిది కోట్లు డివైడెడ్ బై త్రీ పదమూడు వందల డెబ్బై కోట్లు. మహిళలకు ఉచిత బస్సు అన్నిటికన్నా చాలా సులభం, నెలకు రెండు వందల డెబ్బై ఐదు కోట్లు అవుతుంది. ఆర్టీసీగా ఆర్టీసీ వాళ్ళకు మూడు వేల కోట్లు ఇస్తే ఆ పథకం ఇంప్లిమెంట్ అవుతుంది. మా కడపలో మహిళలందరూ ఎదురు చూస్తూ ఉన్నారు, పొద్దున్నే విశాఖపట్నం పోవచ్చు, అలా షికారుకు పోవచ్చు, విశాఖపట్నం చూసి రావచ్చు, మళ్ళీ మరుసటి రోజు విశాఖపట్నం నుంచి తిరిగి రావచ్చు అని. ఎక్కడెక్కడ టూరిజం ప్లేసులు ఉన్నాయి అక్కడంతా పోయి మా ప్రాంతాల్లో నుంచి ఆయా జిల్లా మా రాయలసీమ వాళ్ళందరూ అని తిరుగుతారు. ఇంకా వీళ్ళంతా కూడా ఇంకా పైకి పోతారు, అన్ని చూసి వస్తారు. పొద్దున పోతారు, సాయంత్రానికి ఎన్నికి వస్తారు ఇళ్ళకు. దానికి అదే కదా ఆయన చెప్పింది ఎన్నికలప్పుడు, ఎన్నికలప్పుడు అదే కదా ఆయన చెప్పింది. దానికి ఇలా యాభై ఏళ్ళకే పెన్షన్ అన్నాడు. రాష్ట్రంలో యాభై ఏళ్ళు నిండిన ఎస్సీ, బీసీ, మైనారిటీ మహిళలు ఇరవై లక్షల మందికి పైగా ఉన్నారు. కనీసం అంటే నెలకు నాలుగు వేల రూపాయలు చొప్పున వీళ్ళకి ఇస్తే పెన్షను సంవత్సరానికి తొమ్మిది వేల ఆరు వందల కోట్లు కావాలి. ఫస్ట్ ఇయర్ ఎగరగొట్టేసినాడు, ఒకరికి ఇలా, రెండో సంవత్సరం కూడా ఎగరగొడతా ఉన్నాడు. కానీ ఎవరైనా ప్రశ్నిస్తే మాత్రం నేలకు మందం అని బెదిరింపు. పైగా అన్నిటికన్నా దారుణం ఏంటంటే ఇచ్చే పెన్షన్లు తక్కువే తగ్గించేసినాడు. ఈయన ముఖ్యమంత్రి అయ్యే నాటికి ఎలక్షన్ ఈయన ఎలక్షన్కు పోయే నాటికి అరవై ఆరు లక్షల ముప్పై నాలుగు వేల ఏడు వందల నలభై రెండు పెన్షన్లు ఉంటే, నిన్న జూన్లో పెన్షన్ అంటే ఈ జూన్ ఈ నెలలో ఇచ్చిన పెన్షన్లు ఎంతమందికి అంటే అరవై ఒక్క లక్ష నలభై ఎనిమిది వేల మందికి. అంటే ఐదు లక్షల పెన్షన్ తీసేసినాడు. సంవత్సరం తిరిగేసరికి ఒక్కరికి కొత్త పెన్షన్ ఇవ్వకపోగా ఉన్న పెన్షన్ ఐదు లక్షలు తగ్గించేసినాడు.
ఏపీ ఆర్థిక మంత్రి పయ్యావుల కేశవ్ వైసీపీ అధ్యక్షుడు వైఎస్ జగన్మోహన్ రెడ్డిపై తీవ్రస్థాయిలో మండిపడ్డారు. రాష్ట్రంలో రౌడీలను ఏకం చేసి ప్రజల్ని భయపెట్టి పబ్బం గడుపుకోవాలని చూస్తున్నారని పయ్యావుల విమర్శించారు. రాష్ట్రంలో రౌడీలను తన వెనక నడవమని జగన్ చెప్తున్నారని, జగన్ ఎప్పుడూ భయపెట్టి రాజకీయం చేయాలని అనుకుంటారని పయ్యావుల ఈ సందర్భంగా అన్నారు.
ఇప్పుడే ముఖ్యమంత్రి గారు రివ్యూ అయిన తర్వాత బయటకు వచ్చిన తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు ఏం మాట్లాడారు ఏంటి అనేటువంటిది మా వాళ్ళని అడిగితే ఏం మాట్లాడారు ఇచ్చారు నోట్స్. కొన్ని పాయింట్లు కూడా చూస్తే జగన్మోహన్ రెడ్డి గారు ఒకటి అనిపించింది నాకు, రాష్ట్రంలో రౌడీలారా నా వెనక నడవండి, మీకు నాయకత్వం వహిస్తాను అన్నట్టుగా ఉంది ఆయన ఇవాళ పెట్టినటువంటి ప్రెస్ మీట్ కానీ మొన్న చేసినటువంటి పర్యటనలు కానీ. బహుశా దీనికి మూల సిద్ధాంతం జగన్మోహన్ రెడ్డి గారు ఎప్పుడూ కూడా భయపెట్టి రాజ్యం చేయాలి అనేటువంటి సిద్ధాంతాన్ని నమ్ముకున్న వ్యక్తి. ఆయన అధికారంలో ఉన్నప్పుడు పోలీసు వ్యవస్థను ఉపయోగపెట్టి భయపెట్టాడు. అసలు హౌస్ అరెస్ట్లు అన్నారు, గేట్లకు తాళాలు అన్నారు, అడుగు బయటకు పెట్టేటువంటి పరిస్థితి లేదు. ఉద్యోగులు కావచ్చు, ప్రతిపక్షాలు కావచ్చు, పార్టీలు కావచ్చు, రాష్ట్రంలో ఐదేళ్ళు ఏం నడిచిందో చూసాం. అధికారం పోయిన తర్వాత ఇప్పుడు మళ్ళీ తనంటే భయం పోతోంది కాబట్టి రాష్ట్రంలో ఉన్న రౌడీలందరినీ సమీకరించేటువంటి ప్రయత్నం చేస్తున్నాడు. రౌడీలారా నా వెనక నడవండి, నేను మీకుంటాను నాయకుడిగాను అన్నటువంటిది. ఇది చూస్తే బహుశా నాకు చాణక్యుడు చెప్పినటువంటి ఒక సిద్ధాంతం గుర్తుకొస్తుంది. దాన్ని ఏమన్నా జగన్మోహన్ రెడ్డి గారు నమ్ముకుంటున్నాడేమో, చిన్న డిఫరెన్స్ అది. ఆయన రాచరిక వ్యవస్థలో ఉన్నప్పుడు చెప్పాడు, ఒక రాజుని రాజ్యం నుంచి ఆక్రమించి తరిమేసినప్పుడు ఏ అడవుల్లోనో తలదాచుకున్నటువంటి రాజుకి చాణక్యుడు సలహా ఇస్తాడు, అడవిలో ఉన్నటువంటి దారి దోపిడీ దొంగలందరినీ సమీకరించు, అదను చూసి కోట మీద తిరుగుబాటు చెయ్యి అని. అట్లా రాష్ట్రంలో ఉన్నటువంటి రౌడీల్ని, బ్లేడ్ బ్యాచ్ల్ని, గంజాయి బ్యాచ్ల్ని, బెట్టింగ్ బ్యాచ్ల్ని, అన్ని బ్యాచ్ల్ని సమీకరించేటువంటి ప్రయత్నం చేస్తున్నాడు జగన్మోహన్ రెడ్డి గారి ఈ పర్యటనల ద్వారా. ప్రజల కోసమో, ప్రజల సంక్షేమం కోసమో, ప్రజల బాగోగుల కోసమో, ప్రభుత్వం మీద ఒత్తిడి తెచ్చేదానికోసమో కాదు.
ఈ అరాచకాన్ని, అరాచకవాదుల్ని వెంటబెట్టుకుని మళ్ళీ తనంటే ఒక భయాన్ని సృష్టించాలి అనేటువంటి ఆయన నమ్ముకున్న రాజ్యాంగమే అది. వాళ్ళ తాత రాజ్యాంగాన్ని నమ్ముకున్నాడు కాబట్టి నిన్న వాళ్ళు ఓపెన్గా పెట్టుకున్నారు కదా, ఫ్లెక్సీల్లో పెట్టుకున్నారు కదా, మా రాజారెడ్డి రాజ్యాంగం అని. మీకు భారత్ ఇండియన్ డెమోక్రసీ మీద, భారత రాజ్యాంగం మీద నమ్మకం లేదు మీకు. మీరు రాజారెడ్డి రాజ్యాంగం అని డైరెక్ట్గా ఫ్లెక్సీలు పెట్టుకుని తిరిగారు. We are
Kurnool జిల్లా ఆదోని మండలం ఢానాపురంలో జరిగిన ఓ కార్యక్రమంలో ఆదోని ఎమ్మెల్యే డాక్టర్ పార్థసారథి సమక్షంలో ఓ సర్పంచ్కి అవమానం జరిగిందంటూ సామాజిక మాధ్యమాల్లో వీడియోలు చక్కర్లు కొడుతున్నాయి. ఈ అంశంపై తాజాగా ఎమ్మెల్యే స్పందించారు. ఆదోని మండలం ఢానాపురంలో దళిత సర్పంచ్ను తాను అవమానపరిచినట్టు వారు భావిస్తే వారి మనోభావాలను గౌరవిస్తూ బహిరంగంగా క్షమాపణలు చెబుతున్నట్లు ఆయన పేర్కొన్నారు.
విపరీతంగా దానికి పెడార్థాలు తీస్తా వైరల్ చేస్తున్న సందర్భాన్ని మేము ఈరోజు చూస్తా ఉన్నాం. ఒకసారి ప్రజలందరికీ కూడా నా నేపథ్యాన్ని నేను ఒకసారి గుర్తు చేసుకోవాలి. నేను కూడా అణగారిన ప్రజల వర్గాల నుంచి వచ్చిన వాడిని, ఒక బీసీని. ఎన్నో సంవత్సరాలుగా బీసీ ఉద్యమాల్లో కానీ దళిత ఉద్యమాల్లో కానీ రాజ్యాంగబద్ధంగా మాకు రావాల్సినటువంటి హక్కుల గురించి పోట్లాడేవాడిని. నిరంతరం ఈ ఉద్యమాల్లో మునిగి తేలేవాడిని. ఎంఆర్పిఎస్ ఉద్యమంలో కూడా పది పదహైదు సంవత్సరాలుగా నేను అసోసియేట్ అయి ఉన్నా. నేరుగా నేను ఎప్పుడూ కూడా ఈ కండువా వేసుకోవడానికి మొహమాట పడలేదు, ఈ ఉద్యమంలో పాల్గొనడానికి జంకలేదు. జేఎంబీ ఉద్యమంలో కూడా ఎన్నో రకాల దళితులకు సంబంధించిన సమస్యల మీద నిరంతరం అసెంబ్లీలో గళమెత్తడమైన, ఎక్కడ అవకాశం దొరికితే అక్కడ వీళ్ళ పక్షాన, మా అందరి పక్షాన నిలబడడానికి ఏ రోజు కూడా వెనుకాడిన వ్యక్తిని. ఆ నేపథ్యం నుంచి వచ్చి నేను మళ్ళీ మళ్ళీ చెప్తా ఉన్నా, ఎన్నికల సందర్భంలో ఆదోనిలో నేను క్యాండిడేట్గా వచ్చి భారతీయ జనతా పార్టీ అభ్యర్థిగా ఇక్కడ పోటీ చేస్తున్న సందర్భంలో ఇదే కండువాలు వేసుకొని, ఇదే దళిత ఉద్యమాలకు సంబంధించినటువంటి కండువాలు వేసుకొని జై భీమ్ జై భీమ్ అంటూ, జై అంబేద్కర్ అంటూ గ్రామ గ్రామాన తిరిగి మేము ప్రజలకు మంచి చేస్తాం, మేము కూటమి ప్రభుత్వం రాగానే దళితులకు కావాల్సిన హక్కుల్ని వందకు వంద శాతం ఇస్తామనే ఉద్దేశంతో హామీలు ఇచ్చి వీళ్ళందరి సహకారంతో ఇక్కడ ఉన్న ఆదోనిలో ఉన్నటువంటి, జిల్లాలో ఉన్న వాళ్ళైతే, రాష్ట్రంలో ఉన్నవాళ్ళు, చివరికి మా మా దైవ సమానులు మందకృష్ణ మాదిగ గారు కూడా ఆ సందర్భంలో మా దగ్గరకు వచ్చి ఇక్కడ నా ఎన్నికల ప్రచారానికి వచ్చి దళిత బిడ్డ, దళితులకు నిరంతరం తోడుండే పార్థసారథిని గెలిపించాల్సిందిగా ఆ రోజు ఆయన ప్రజలను కోరిన విషయాన్ని ఈరోజు సమాజానికి నేను గుర్తు చేస్తా ఉన్నాను. అటువంటి నేపథ్యంలో నుంచి వచ్చినటువంటి డాక్టర్ పార్థసారథి నేను ఈరోజు ఒక దళితుడిని అవమానిస్తానా అని సూటిగా ప్రశ్నిస్తా ఉన్నాను. అట్లాంటి అవకాశమే లేదు అని నేను వివరణ ఇస్తా ఉన్నాను. ఆ రోజు జరిగిన సందర్భం వేరు. ఆ గ్రామంలో మేము వెళ్ళాం. ఆ గ్రామంలోనికి సంబంధించిన సర్పంచి సర్పంచ్ చంద్రశేఖరు ఎంతో కాలంగా వైఎస్ఆర్సీపీ పార్టీలో ఉన్నాడు. ఎన్నికల తరువాత మా ఆలోచన విధానం నచ్చి మేము ఇది అణగారిన ప్రజలకు చేస్తున్న సేవల్ని
కృష్ణా జిల్లా నాగాయలంకలో నిర్వహించిన జలయోగా తెలుగు బుక్ ఆఫ్ రికార్డ్స్లో స్థానం దక్కించుకుంది. యోగాంధ్ర కార్యక్రమంలో భాగంగా శ్రీరామపాద క్షేత్రం వద్ద కృష్ణానదిలో జల ఆసనాలు నిర్వహించారు. యోగాసనాల్లో స్థానికులతో పాటు వివిధ ప్రాంతాల నుంచి వచ్చిన నూట యాభై మంది చిన్నారులు, పెద్దలు, విజయవాడకు చెందిన ఆవార జల అభ్యాసకులు పాల్గొన్నారు. వీరు నదీ జలాలపై శవ వాయు దిగ్బంధనం ఆసనాలు వేసి ఆకట్టుకున్నారు.
కుప్పంలోని శెట్టిపల్లి గ్రామంలో షాకింగ్ ఘటన జరిగింది. రమాదేవి అనే మహిళపై టీడీపీ నేత దౌర్జన్యానికి పాల్పడ్డాడు. ఆమెకు చెందిన రెండు పాయింట్ డెబ్బై రెండు ఎకరాల భూమిపై కన్నువేసి నకిలీ పత్రాలను సృష్టించి టీడీపీ నేత నాగరాజు పొలం కాజేయటానికి యత్నించాడని సదరు మహిళ వాపోయింది. అధికారులకు ఫిర్యాదు చేసినా వాళ్ళు నాగరాజుకే ఒత్తాసు పలికారని వీడియో రూపంలో తెలియజేసింది. తన భూమిని కాపాడాలంటూ రమాదేవి ప్రభుత్వాన్ని ఈ వీడియో రూపంలో వేడుకుంటోంది. ఈ వీడియోను వైసీపీ ఎక్స్లో పోస్ట్ చేసింది.
వచ్చి చికెన్పల్లి, మాది వచ్చి చెట్టుపల్లి రెవెన్యూ డిపార్ట్మెంట్ లో వచ్చి ఒక ఎకరా తొంభై ఐదు సెంట్లు నేల ఉంది. అది మేము వచ్చి ఇరవై ఏళ్ళ నుంచి చేస్తా ఉన్నాము. అయినా ఇప్పుడు వచ్చి వేలుపల్లి నాగరాజన్ నాగరాజన్ నాయుడు వచ్చి బెదిరిస్తా ఉన్నాడు మమ్మల్ని. ఎందువల్ల అంటే వాళ్ళు లంచం అడిగినాడు, లంచం మేము ఇయ్యలేదు, ఇయ్యలేదు కాబట్టి ఇప్పుడు మీది లేనే లేదు అని బెదిరిస్తా ఉన్నారు. ఎంఆర్ఓ సార్ని కూడా బాగా బెదిరించేసినాడు. వాళ్ళకి రాసి లేదంటే నేను కూడా ఇచ్చేసేస్తాను అట్లని చెప్పి ఏదేదో చెప్తా ఉంటారు. దానివల్ల మాకు న్యాయం చేయాల. మేము ఇప్పుడు ఇరవై ఏళ్ళ నుంచి చేస్తా ఉండము. ఇప్పుడు నేల దగ్గరకు పోతే మమ్మల్ని రానిస్తా ఉండలేదు, గొడవకు వస్తా ఉన్నారు. వాటికి పోయి ఏదైనా చేసే కొందరికి పోలీసు వాళ్ళంతా తోడుకొని వచ్చి గొడవలు పెట్టి కొట్లాట్లు అట్లా అయితే ఉన్నాయి. మమ్మల్ని పట్టించుకోలేదు వాళ్ళు. దాని నుంచి మాకు న్యాయం జరగల.
అదే చాలా ఐదేళ్ళు మా మీద ఉన్నాయి.
రికార్డులు అంతే డీ పట్టా ఉంది, పాస్బుక్ ఉంది, పట్టా కాగితం ఉంది, వన్ బి వస్తా ఉంది. అంతా వండుకొని పాస్ అయ్యో బ్యాంక్ లో లోన్ కూడా తీసుకోండాం సార్. ఇప్పుడు ఆరేళ్ల నుంచి లోన్ తీసుకొని లోన్ కూడా కడతా ఉండాము. ఇంత వండుకొని మమ్మల్ని ఇప్పుడు బెదిరిస్తా ఉన్నారు వాళ్ళు.
తహసీల్దార్ ఏం చెప్తాను?
తహసీల్దార్ మాట్లాడతాను మాట్లాడతాను అని చెప్తా ఉన్నారు. మాట్లాడడం లేదు, ఏమీ లేదు సార్. చెప్తాను చెప్తాను అంటాడు, అటుకు పోతే రెస్పాన్స్ కూడా ఇస్తా ఉండలేదు సార్ కూడా.
నాయకులు చెప్పినట్టు నాయకులు చెప్పినట్టు.
నాయకులు చెప్పినట్లు ఆ సార్ కూడా ఇంటా ఉన్నాడు.
భూమి ఉండేది. ఇదేమన్నా తారుమారులు అయ్యిందంటే బేల్పల్లి నాగరాజునే కారణము, నాగరాజు నాయుడు ఆయన్నే కారణము. దీనివల్ల మాకు ఇద్దరిద్దరు పిల్లలు ఉండరు. అదేమన్నా తారుమారు అయిందంటే మా పిల్లోళ్ళు మేమంతా ఆత్మహత్య చేసుకోవాల్సి పడుతుంది. దీనికంతా నాగరాజు నాయుడే కారణము.
బుధవారం డిజిటల్ అసిస్టెంట్ దాడిలో గాయపడ్డ అన్నమయ్య జిల్లా బి కొత్తకోట మండలం గండువారిపల్లికి చెందిన బాధితుల ఇంటికి వెళ్లి బాధితులకు అండగా ఉంటామని గురువారం జిల్లా కలెక్టర్ భరోసా కల్పించారు. ప్రజల పట్ల దురుసుగా ప్రవర్తించిన డిజిటల్ అసిస్టెంట్ బాబా ఫక్రుద్దీన్పై బి కొత్తకోట పోలీస్ స్టేషన్లో ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ మరియు పలు సెక్షన్ల కింద కేసు నమోదు చేశారు. అలాగే శాఖాపరమైన కఠిన చర్యలు తీసుకుంటామని జిల్లా కలెక్టర్ శ్రీధర్ బాధితులకు హామీ ఇచ్చారు.
జాయింట్ కలెక్టర్ గారు, సబ్ కలెక్టర్ గారు మరియు ఎంపీడీఓ గారు, తహసీల్దార్ గారు అందరూ కూడా మరి గుమ్మ సముద్రంలో ఉన్నటువంటి గండువారిపల్లి గ్రామానికి రావడం జరిగింది, బి కొత్తకోట మండలం. నిన్నటి రోజున డిజిటల్ అసిస్టెంట్ అనే వ్యక్తి, సో ఎవరైతే ఈ శంకర ప్రసాద్ శంకరప్ప శంకరప్ప గారు ఆ సచివాలయంకి వెళ్ళి తల్లికి వందనంకి సంబంధించి వారికి ఇద్దరు పిల్లలు ఉంటే ఒక్కరికి మాత్రమే వచ్చింది, రెండో వారికి రాలేదు, స్టేటస్ చెప్పమని అడిగినప్పుడు అతను అనుచితంగా ప్రవర్తించి వీరిని గాయపరచడం జరిగింది. సో దానికి సంబంధించి వెను వెంటనే కూడా పోలీస్ కేసు నమోదు చేయడం జరిగింది, ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసు కూడా. అదేవిధంగా అతనిపైన శాఖాపరమైన చర్యలు కూడా ప్రారంభించాము. సో విధుల నుంచి తప్పించేసి మరి సబ్ కలెక్టర్ గారిని ఎంక్వైరీ వేయడం జరిగింది. ప్రిలిమినరీ ఎంక్వైరీ రిపోర్ట్ కూడా సబ్మిట్ చేయడం జరిగింది. మరి ఇటువంటి అతని యొక్క గతాన్ని కూడా మనము ఎంక్వైరీ చేసినప్పుడు అతను కొద్దిగా సైకిక్ బిహేవియర్ సరిగా లేదు, ఈ విధంగానే సిటిజన్స్తోని అనుచితంగా ప్రవర్తించిన సంఘటనలు ఎక్కువగా కనిపిస్తున్నాయి. సో అతని మీద శాఖాపరమైన చర్యలు తీవ్రంగా తీసుకోవడం జరుగుతాయి. అదేవిధంగా క్రిమినల్ పరంగా కూడా చర్యలు తీసుకోవడం జరుగుతుంది. త్వరలోనే ఛార్జ్ షీట్ కూడా నమోదు చేస్తాము. సో వారి కుటుంబాన్ని ఈరోజు మేమందరం కలిసి సందర్శించాము. వారికి కూడా వారికి ఏదైతే ఇబ్బంది ఉందో ఆ ఇబ్బందిని కూడా త్వరగానే విత్ ఇన్ వన్ వీక్లో తొలగిస్తాము. సో తద్వారా వారికి ఎటువంటి ఇబ్బంది లేకుండా మరియు ఇక్కడున్న సిటిజన్స్ కూడా ఇబ్బంది లేకుండా కూడా చూసుకోవడం జరుగుతుంది. అదేవిధంగా ఈ గ్రామంలో సర్వేయర్ అనే సర్వేయరు గత రెండు సంవత్సరాల కింద చేసినటువంటి రీసర్వే తప్పుల తడకగా చేయడము, సో ఎక్కువగా కూడా జాయింట్ ఎల్పిఎమ్స్ నమోదు చేయడం వల్ల కూడా సో ఎక్కువ మందికి తల్లికి వందనం సంబంధించి కూడా ఇబ్బంది ఏర్పడింది. సో అది కూడా మనము సర్వీస్ ఎనేబుల్ చేసినప్పటికీ కూడా ఆ సర్వేయర్ సరిగా పని చేయలేదు. అతన్ని కూడా విధిలో గతంలోనే తప్పించడం జరిగింది. అవి కూడా సరిచేసి త్వరగా అందరికీ ఈ గ్రామంలో ఇరవై ఐదవ తారీఖు గ్రామ సభ పెట్టి పూర్తి స్థాయిలో అందరి నుంచి అప్లికేషన్స్ తీసుకొని మన సరి చేయడం జరుగుతుంది. గ్రా ప్రభుత్వం కూడా ఐదు వందల యాభై రూపాయల సర్వీస్ ఉన్నది జాయింట్ ఎల్పిఎం సెలెక్టింగ్కి, అది కూడా తొలగించేసింది. కేవలం ఒక యాభై రూపాయలు మాత్రమే కట్టి సర్వీస్ జస్ట్ దానికి ఉన్న సర్వీస్ ట్యాక్స్ ఒకటి కట్టించుకొని చేసే విధంగా వెసులుబాటు కూడా ఇచ్చింది. గ్రామస్తులందరూ కూడా ఈ గ్రామంలో జరిగినటువంటి అంటే సరిగా జరగనటువంటి అన్నీ కూడా ఆ రోజు రెక్టిఫై చేసుకోవడానికి తర్వాత పదిహేను రోజులు అవి రెక్టిఫై అయిపోతాయి. మీకు ఎవరికైతే తల్లికి వందనం పడాల్సి ఉందో అవన్నీ కూడా మీకు పడతాయి, ఎటువంటి ఇబ్బంది ఉండదు. కానీ ఈ ఉద్యోగి ఇలా ప్రవర్తించడం అనేది తప్పు. సో అతని యొక్క వ్యక్తిగత ప్రవర్తన వల్ల ప్రభుత్వము తరపున వారికి క్షమాపణలు చెప్పి సో అతనికైనా కూడా శాఖ పరిపరమైన చర్యలు తీసుకోవడం జరుగుతుందని కూడా వారి కుటుంబం వద్దకు వచ్చాము అందరము. సో వాళ్ళు కూడా ధైర్యం చెప్పడం జరిగింది. సో ఉద్యోగులందరూ కూడా సిటిజన్స్తో జాగ్రత్తగా ప్రవర్తించాలి. సో ఎటువంటి వాళ్ళు కొద్దిగా వేగంగా మాట్లాడినా కొంచెం దురుసుగా ప్రవర్తించినప్పటికీ కూడా ఉద్యోగులుగా మనము ఓపికగా ఉండాలి, సమాధానం చెప్పాలి, అర్థం చేసుకోవాలి. సో ఒక్కొక్కరికి ఒక తీరుగా ప్రవర్తించినప్పటికీ కూడా ఉద్యోగిగా మనము ఓపిక అనేది ఉంచుకొని ప్రవర్తించాలి తప్ప దుందుడుగ్గా సిటిజన్స్తో ప్రవర్తించకూడదు అనేది కూడా ఉద్యోగులందరికీ కూడా తెలియజేస్తున్నాము. Thank you.
జిల్లాలో మొదటి దశలో ఎస్సీ ఎస్టీలకు సంబంధించి అనువైన గృహాలలో ఉచితంగా రూఫ్ టాప్ సోలార్ ప్రాజెక్టును ఏర్పాటు చేయాలని కలెక్టర్ మహేష్ కుమార్ అధికారులకు సూచించారు. దీనికోసం ఎంపీడీఓలు, ట్రాన్స్కో అధికారులు సంయుక్తంగా సర్వే నిర్వహించి ప్రాధాన్యతా క్రమంలో ఏజెన్సీల ద్వారా చర్యలు తీసుకోవాలని తెలిపారు. గురువారం అమలాపురంలోని కలెక్టరేట్లో ప్రధానమంత్రి సూర్యఘర్ యోజన పథకం అమలుకు ఎస్సీ ఎస్టీ గృహాల సర్వే పురోగతిపై సమీక్షించారు.
ఫస్ట్ టార్గెట్ చేయాల్సింది ఏ బెనిఫిషరీస్ని, నెక్స్ట్ దాని తర్వాత ఎవరికి వెళ్ళాలి, అందులో ఆ ఫండింగ్ ప్యాటర్న్ ఎలా ఉంటుంది, so total each constituency wise mandal వారీగా టార్గెట్స్ ఏంటి, ఇవన్నీ క్లియర్గా డిస్కస్ చేయడం జరిగింది. బట్ అందులో కేటగిరీస్లో first category regarding schedule caste and schedule tribes మనకి ఉన్న దాంట్లో హౌస్ హోల్డ్స్లో I want one EPDCL నుంచి ఒక ఎస్సీ గారికి చెప్తున్నాను, ఒక ఈ లెవెల్ ఆఫీసర్ని నోడల్ ఆఫీసర్ని డెసిగ్నేట్ చేయండి only for this P M Suryaghar, only for this P M Suryaghar ఒక ఈ లెవెల్ ఆఫీసర్ని క్లియర్గా డెసిగ్నేట్ చేయండి. మీరు అది ప్రొసీడింగ్ ఈరోజు ఈవినింగ్ కల్లా ఇవ్వాలి, saying that he will be the one responsible for all monitoring only. And ఇనీషియల్గా వాళ్ళు యాక్చువల్లీ వాళ్ళు ఉన్న ఇప్పుడు ఎల్టీ ల్యాండ్ నుంచి దీనికి కన్వర్ట్ అవ్వాలి అంటే ఎన్ని హౌస్ హోల్డ్స్కి అలా చేయాలి. And particularly I asked M P D Os and municipal commissioners రమ్మన్నారు, దేనికంటే దీంట్లో హౌస్ హోల్డ్ వారీగా డేటా మీ దగ్గర ఉంది. టోటల్గా ఉన్న మన సచివాలయాల్లో ఎంతమంది ఉన్నారు ఐడియా ఉందా? సి ఈపీడీసీఎల్కి ఆ డేటా మీకు టిప్స్ మీద ఉండాలి. మీ అలైన్మెంట్స్ ఎలా అయితే ఉంటారో వాళ్ళకి కంపారిటివ్గా వీళ్ళని అపాయింట్ చేయడం జరిగింది. వాళ్ళు కంప్లీట్గా వాళ్ళు మీ కంట్రోల్లో ఉంటారు. మరి వాళ్ళ డేటా కూడా ఉండకుండా ఏంటి ఏం చేస్తున్నారు మీరు?
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. నమస్కారం.
Audio Jungle.